Welcome to right9media bulletin కు స్వాగతం. అదనపు కలెక్టర్ ఇంట్లో ఏసీబీ సోదాలు, భారీగా నగదు స్వాధీనం. ఆదాయానికి మించిన ఆస్తులున్నాయనే ఆరోపణలపై హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి నివాసాల్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో అధికారులు భారీగా నగదు, బంగారం, ఆస్తులకు సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. గత నెలలో 60,000 రూపాయలు లంచం తీసుకుంటూ వెంకటరెడ్డి ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. పాఠశాల అనుమతి విషయంలో అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో ప్రభుత్వం ఆయనను సస్పెండ్ చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం గ్రామదేవత శ్రీ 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 బలుసులమ్మ జాతర మహోత్సవంలో నియోజకవర్గంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. బలుసులమ్మ అమ్మవారి జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా బుధవారం 1వ వార్డు గణేష్ నగర్ వినాయకుని గుడి దగ్గర నుంచి అమ్మవారి ఆహ్వాన పత్రికతో పాటు పసుపు, కుంకుమ, గాజులు ప్రతి ఇంటికి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జాతర ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. మార్చి 12న ప్రారంభమయ్యే అమ్మవారి జాతర నిమిత్తం ఎమ్మెల్యే కుటుంబం మొదటి విరాళంగా 5,55,555 రూపాయలను ప్రకటించి నగదును ఆలయ చైర్మన్ శ్రీరంగం అంజిబాబు, కార్యనిర్వహణాధికారి బివి చంద్రశేఖర్లకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాడేపల్లిగూడెం ప్రజల ఎలవేల్పు బలుసులమ్మ తల్లి ఆశీస్సులతో ఊరు సుభిక్షంగా ఉందని అన్నారు. వివాహాల సందర్భంలో అమ్మవారికి పానకాలు సమర్పించడం తరతరాలుగా వస్తున్న ఆచారమని అన్నారు. 2014లో జాతర జరిపించామని, అమ్మవారి కృపతో ఇప్పుడు మళ్లీ అవకాశం వచ్చిందన్నారు. జాతర నిర్వహణలో ఎలాంటి లోపాలు లేకుండా నిర్వాహకులు శ్రద్ధ వహించాలని అన్నారు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకంగా ఉండాలని, ఎటువంటి అపవాదులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. దేవుడి సొమ్ము విషయంలో పవిత్రంగా ఉండాలని, వృధా చేయకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించాలని సూచించారు. బలుసులమ్మ ఆలయ కమిటీ సభ్యులే కాకుండా తాడేపల్లిగూడెం పట్టణం, నియోజకవర్గంలోని వివిధ దేవాలయాల నిర్వాహకులను భాగస్వాములను చేయాలని సూచించారు. బలుసులమ్మ ఆలయంలో శాశ్వత అన్నదాన పథకానికి రూపకల్పన చేయాలని కోరారు. బలుసులమ్మ జాతర తాడేపల్లిగూడెం ప్రజలకు ఈ సంవత్సరంలో రెండో సంక్రాంతి కావాలని నిర్వహణ కమిటీ ఆ దిశగా ప్రణాళికలు రూపొందించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బొలిశెట్టి రాజేష్, శ్రీరంగం మంచి చంద్రశేఖర్, సింహపురి జ్యువెలర్ మహేష్, దాట్ల జగన్నాథరాజు, ఈవో పట్నాల రాంపండు, నీలం సురేష్, చవాకుల రమణ, చాపల రమేష్, పాలూరి వెంకటేశ్వరరావు, పుల్లాబాబి, ఎన్వి సత్యనారాయణ, దినేష్ యాదవ్, మద్దాల మణికుమార్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలుసులమ్మ తల్లి వారి ఆశీస్సులతో 2014లో మనం జాతర జరుపుకున్నాం. మళ్ళీ ఇవాళ 2026 సంవత్సరం మార్చి నెల 12వ తారీఖున జాతర ఉత్సవాలని ప్రారంభించడానికి పెద్దలు నిశ్చయించడం, ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే జాతర జరిగిన తర్వాత తాడేపల్లిగూడెం పట్టణ పరిస్థితి ఎంత మారిందో కూడా మీరు చూశారు. అమ్మవారి ఆశీస్సులతోనే మనం ఈ రోజు ఉన్నాం. అప్పుడు ఆ రోజు చైర్మన్ అయ్యాను, అమ్మవారి మీద ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేని అయ్యాను. అదేవిధంగా అందరూ కూడా అందరి జీవితాల్లో కూడా వెలుగులు నింపే అమ్మవారు. ప్రతి ఇంట్లో పెళ్లి జరిగితే మనం వెళ్ళేది బలుసులమ్మ గుడికి. కానీ అలాంటి గుడిని చాలా సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేశారు. 2014లో అప్పుడు మంత్రి మాణిక్యాలరావు గారు ఉండగా దానికి నేను మున్సిపల్ చైర్మన్గా ఉండగా 4 ఎకరాల భూమిని ఆ యొక్క గుడికి దేవస్థానానికి ఇచ్చి మరి దాన్ని మరి ఎలాగ ఏ రకంగా ఆవిడ దయతో మరి ఆ గుడిని మనం అందరూ కట్టడం జరిగింది. ఆ రోజు సహకరించిన పెద్దలు కానీ, ఈరోజు జాతర సహకరించబోయే పెద్దలు కానీ అందరూ కూడా మరి గ్రామ ఎలవేలుపు ఆశీస్సులు మనందరికీ ఉండాలని, మీ అందరూ కూడా వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని ఈరోజు గాజుల పంపిణీ కార్యక్రమం ఈ పసుపు కుంకుమలతో ప్రతి సోదరి బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. పసుపు కుంకుమ మరి అదేవిధంగా గాజుల్ని ఇస్తారు. అవన్నీ తీసుకుని మనం రేపు రాబోయే 12వ తారీఖు అమ్మవారి జాతరకి మన పిల్లలు ఎక్కడున్నా, మన రక్త బంధువులు ఎక్కడున్నా వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిచి ఆ రోజు పండగ. ఈ సంవత్సరం 2 పండగలు, ఒకటి సంక్రాంతి చేసుకున్నాం మొన్న, అది ఎవరి కుటుంబంలో వాళ్ళు చేసుకుంటారు. కానీ ఇది జాతర, అందరూ కలిసి చేసుకునే జాతర కాబట్టి ఈ పండుగను కూడా మీ అందరూ జయప్రదం చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఎందుకంటే ఖచ్చితంగా ఇది డబ్బుతో పని అయినప్పుడు కూడా మీకు ఎలాంటి శ్రమ అవసరం లేదు. అవన్నీ మేము జాగ్రత్తగా వెనకాల ఉండి ఆ డబ్బు అంతా సమకూరుస్తూ అమ్మవారు సమకూర్చుకుంటుంది. నేను మొట్టమొదట ఈ చందాగా ఆ రోజు మొట్టమొదటి చందా నేనే ఇచ్చాను, 1,25,000 రూపాయలు. ఈరోజు 5,55,555 రూపాయలని ఆ కమిటీ సభ్యులకి అందించి ఈ ఉత్సవానికి ముందు నేను ఉండాలి, నాతో పాటు మీరందరూ ఉండాలి, మీ అందరి సహకారం ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆవిడ దయతోనే నేను ఎలా ఉన్నాను, ఎప్పుడు నా జీవితం అంతా మర్చిపోను. ప్రతి 5 సంవత్సరాలకి ఒక జాతర కార్యక్రమం జరిపితే మన గ్రామాన్ని పట్టిన చేడ దరిద్రం అన్నీ వదిలితే మీ అందరూ బాగుంటారు. చాలా నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. మనం ఆ 14 చేసిన తర్వాత మళ్ళీ ఇవాళ 26 సంవత్సరం 11 సంవత్సరాలు అయిపోయింది. ప్రతి 5 సంవత్సరాలకి ఎవరో ఎమ్మెల్యే వస్తారు. వచ్చిన ఎమ్మెల్యే కూడా దీన్ని ఒక ఆచారంగా గౌరవించి మరి అమ్మవారి జాతర కార్యక్రమాలని అమ్మవారి శాంతి స్వరూపం తీసుకొచ్చాం మనం. మరి అమ్మవారి శాంత రూపంలో మనందరికీ ఆవిడ దయతో మనందరం బాగున్నాం, బాగుండాలి అని కూడా నేను కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి అంజిబాబు గారు, వాళ్ళ మిత్రులు, కమిటీ సభ్యులు, పెద్దలు, సోదరిమణులు, మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది మనందరి జాతర, మనందరి పండగ, అందరూ కలిపి చేసుకునే పండగ. ఆడపడుచులందరికీ ఇప్పుడే చెప్పండి, 12వ తారీఖు నుంచి 27వ తారీఖు దాకా మరి ఆ రోజుల్లో జాతర 27వ తారీఖున మనం ఆ రోజు భోజనాల కార్యక్రమాలు పెట్టుకునే విధంగా పెద్దలు నిశ్చయించారు కాబట్టి ఆ రోజు అందరూ కూడా ఈ యొక్క జాతరలో పాల్గొనాలి. తాడేపల్లిలో పుట్టిన ప్రతి వ్యక్తి ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా మన ఊరిని, అమ్మవారిని మర్చిపోకుండా అమ్మవారిని దర్శించుకోవాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై ఎస్పీ ఆఫీసులో నారాయణపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. మొన్న ఖమ్మం సభలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రెచ్చగొట్టే విధంగా, హింసను ప్రేరేపించే విధంగా సీఎం రేవంత్ మాట్లాడారని ఆయనపై కేసు నమోదు చేయాలని డీఎస్పీ లింగయ్యకు ఫిర్యాదు కాపీ అందజేశారు.
18వ తారీఖు ఖమ్మం సభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అతని స్పీచ్లో పచ్చిగా బీఆర్ఎస్ పార్టీని, పార్టీ కేడర్ని తిడుతూ, అలాగే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తిడుతూ ఈ పార్టీని బొందపెట్టాలి, ఈ పార్టీ పల్లెటూరుల ఈ పార్టీ జెండా దిమ్మెలను పలకొడితేనే ఎన్టీ రామారావు గారికి నిజమైన నివాళి అని చెప్పి ఒక అసభ్యంగా, ఒక ప్రొవోకేటివ్గా మాట్లాడి పల్లెల్లో మంచిగా ఉన్న వాతావరణాన్ని చెడగొట్టడానికి ఇది ఆస్కారం ఉంది. కాబట్టి అందుకే ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, ఒక ప్రొవోకేటివ్ స్పీచ్ ఇచ్చి డిస్టర్బ్ చేస్తే స్పీచ్ ఇచ్చినందుకు అతని మీద ఒక ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పి ఇవాళ ఎస్పీ ఆఫీస్కి వచ్చి ఒక ఎఫ్ఐఆర్, ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి స్థానంలో బాధ్యతాయుత ఒక స్థానంలో ఉండి ఆయననే ప్రొవోకేటివ్ స్పీచ్ ఇస్తాడు, ప్రొవోకేటివ్ చేస్తాడు, ప్రజలను అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నిస్తాడంటే ఈ తెలంగాణ ఎక్కడ పోతుంది అనేది మనం అర్థం చేసుకునాలి. ఆయననే భాషకు అద్దు అదుపు లేకుండా ఎట్లంటే అట్లా మాట్లాడితే ప్రజలు ఎలా మాట్లాడతారు? ఆయన ఎట్లా ఉంటాడో ప్రజలు కూడా గట్లే మాట్లాడతారు. ఏమైనా మాట్లాడితేనేమో సిట్ అంటాడు, ఎవరి మీద ప్రభుత్వం అధికారం వాళ్ళకు ఉందని చెప్పి ఎట్లంటే అట్లా ఇచ్చేసి ఆయన ఇబ్బంది పెడుతున్నాడు. అంతేకాకుండా ఇలా మళ్ళా మొన్న జరిగిన కథనాలన్నీ చెప్పి తెలుసు మీకు, ఎన్టీవీ కానీ, ఆంధ్రజ్యోతి కానీ, TV9 కానీ అన్నీ వాళ్ళ వాళ్ళ పంచుక తినే దాంట్లో దాన్ని డైవర్ట్ చేయాలని అంతా బయటపడ్డది ప్రజలకు. అది బొగ్గు గనుల పంచాయతీ అని బయటపడినాక ఇలా ప్రజలది మళ్ళా మైండ్ డైవర్ట్ చేయాలని చెప్పి హరీష్ రావు గారిని telephone case, telephone tapping case మీరు సిట్ అని చెప్పి నైట్ నోటీస్ ఇచ్చి వాళ్ళు రమ్మని చెప్పారు. ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నా. ఆల్రెడీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ఆయన క్లీన్ చిట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అవసరం లేదు, నన్ను విచారించే అవసరం లేదంటే కూడా ఒక మళ్ళా సిట్నేసి అతన్ని విచారించి ఇబ్బంది పెట్టి ప్రజలను డైవర్ట్ చేయాలనుకునే రాజకీయం చాలా రోజులు నడవదు. ఈ ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే గద్దె దిగుతాడో అదే ఎన్టీ రామారావు గారికి నిజమైన నివాళని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ కు పెట్టుబడులు పెడుతున్నాయి. ఏపీలో ఆర్ఎంజెడ్ గ్రూప్ $10 బిలియన్ పెట్టుబడి. దావోస్ లో జరుగుతున్న WEF 2026 లో ఏపీ ప్రభుత్వం ఆర్ఎంజెడ్ గ్రూప్ మధ్య భారీ పెట్టుబడులకు ఒప్పందం కుదిరింది. విశాఖ శివార్లలో కాపులుప్పాడలో 50 ఎకరాల్లో జీసీసీ పార్క్, విశాఖలో 500 నుండి 700 ఎకరాల్లో hyper scale data centre cluster, రాయలసీమలోని టేకులోడులో 1000 ఎకరాల్లో ఇండస్ట్రియల్ లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టుల ద్వారా 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. బిర్యానీని ఆస్వాదించిన జపాన్ రాయబారి. జపాన్ రాయబారి ఒనో కేయిచి ఢిల్లీలోని ఆంధ్ర భవన్లో బిర్యానీని ఆస్వాదించారు. తన ఇండియన్ ఫ్రెండ్స్ ను అనుకరిస్తూ మొదటిసారి చేత్తో తిని మురిసిపోయారు. మా దగ్గర లభించే సుషీలానే బిర్యానీ కూడా చేత్తో తింటే ఆ రుచే వేరని ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఇలా చేయడం వల్ల తన స్నేహితులకు మరింత దగ్గరైనట్లు అనిపిస్తుందని చెప్పుకొచ్చారు. చాలా బాగుంది అని ఆయన తెలుగులో ట్వీట్ చేయడంపై నెట్టింట ప్రశంసలు వస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ని కలిసిన తేలుకట్ల గ్రామానికి చెందిన చల్లా నాగరాజు గత సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఏజెంట్ గా కూర్చున్నందున నన్ను టీడీపీ నాయకులు దాడి చేశారని, టీడీపీ దాడిలో రెండు కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని, నడవలేని స్థితిలో ఉన్నానని, పనిచేసే పరిస్థితి లేకపోవడంతో తన కుటుంబం రోడ్డున పడిందంటూ నాగరాజు ఆవేదన వ్యక్తం చేశారు. నాగరాజు పరిస్థితిని చూసి వైఎస్ జగన్ చలించిపోయారు. మీకు పార్టీ అండగా ఉంటుందని జగన్ హామీ ఇచ్చారు.
ట్రంప్ ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో సాంకేతిక లోపం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దావోస్ పర్యటనకు వెళ్తుండగా ఆయన ప్రయాణిస్తున్న ఎయిర్ ఫోర్స్ వన్ విమానానికి సాంకేతిక లోపం తలెత్తింది. సుమారు 680 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత విమానం యూటర్న్ తీసుకుని మేరీల్యాండ్ లోని బేస్ ఆండ్రూస్ లో ల్యాండ్ అయ్యింది. విమానంలో చిన్న ఎలక్ట్రికల్ సమస్య తలెత్తినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనతో ట్రంప్ తన దావోస్ పర్యటనను మరో విమానంలో కొనసాగించారు. మేడారంలో కొబ్బరికాయలు విసరడంతో 5 భక్తులకు గాయాలు. మేడారంలో సమ్మక్క గద్దె వద్ద భక్తులు కొబ్బరికాయలు విసరడంతో 5 భక్తులు గాయపడ్డారు. రెస్క్యూ బృందాలు వెంటనే స్పందించి బాధితులకు ప్రథమ చికిత్స అందించారు. భక్తులు ఎవరూ గద్దెలపైకి బెల్లం, కొబ్బరికాయలు విసరకూడదని నిబంధనలు పాటించి అధికారులకు సహకరించాలని ఆలయ కమిటీ సూచించింది. మంత్రి పొన్నం ప్రభాకర్ కు నిరసన సెగ. తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ కు నిరసన సెగ తగిలింది. హైదరాబాద్ ముషీరాబాద్ దోమలగూడ సర్కిల్ కార్యాలయం ప్రారంభోత్సవానికి వెళ్లినప్పుడు పొన్నంను ఒక సామాజిక వర్గానికి చెందిన నాయకులు అడ్డుకున్నారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎస్సీ సామాజిక వర్గానికి సీట్లు పెంచాలని డిమాండ్ చేశారు. ఇందుకు సంబంధించి మంత్రికి తెలంగాణ దళిత ఐక్యవేదిక నేతలు వినతి పత్రం అందజేశారు. ఒకేసారి వెళ్లిపోయారు. పెళ్లిలో అగ్నిసాక్షిగా జీవితాంతం తోడుంటా అని ఇచ్చిన మాటను ఆ వృద్ధ దంపతులు నిజం చేశారు. బీహార్లోని సమస్తిపూర్లో 90 ఏళ్ల భర్త మరణించగా పాడికడుతున్న సమయంలోనే భార్య కూడా ప్రాణాలు విడిచారు. భర్త మరణాన్ని తట్టుకోలేక ఆయన వెంటే తనువు చాలించిన ఆమె ప్రేమను చూసి అంతా కన్నీరు మున్నీరయ్యారు. మరణం కూడా విడదీయలేని వీరి అపూర్వ బంధం చూసి నిజమైన ప్రేమకు నిలువెత్తు సాక్ష్యమంటూ నెటిజన్లు కొనియాడుతున్నారు. 365 రోజులు 365 విజయాలు. ఇది మన దేశంలో కాదండోయ్. వాషింగ్టన్ రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తయిన సందర్భంగా ట్రంప్నకు సంబంధించి అధ్యక్ష భవనం వైట్ హౌస్ ఆసక్తికర ప్రకటన చేసింది. ఆయన 365 రోజుల్లో 365 విజయాలు సాధించినట్లు పేర్కొంది. సరిహద్దుల రక్షణ, అమెరికన్ల బలాన్ని పునర్నిర్మించడానికి యుఎస్ ప్రజలకు మొదటి ప్రాధాన్యత ఇచ్చేందుకు ట్రంప్ ఇదే రోజున పదవి బాధ్యతలు చేపట్టినట్లు పేర్కొంది. కేవలం ఏడాదిలోనే ఏ దేశ అధ్యక్షుడికి సాధ్యం కాని రీతిలో ఆయన అద్భుతమైన ఫలితాలు సాధించినట్లు వెల్లడించింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.